హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? లాస్ట్ వీకెండ్ మేమైతే ఒక చిన్న రోడ్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము. ఫస్ట్ ఆస్టిన్ నుంచి శాన్ అంటోనియో వెళ్ళి అక్కడ ఒక వన్ డే స్పెండ్ చేసి దాని తర్వాత అక్కడి నుంచి కార్పస్ క్రిస్టి వెళ్దామని ప్లాన్. సో అందుకే వాల్మార్ట్కి వచ్చి ఫస్ట్ అయితే వాటర్ బాటిల్స్ ఇంకా కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాము. ఆస్టిన్ నుంచి శాన్ అంటోనియో మనకైతే వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్ టైం పడుతుంది. అది కూడా ట్రాఫిక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మేము ఈరోజు అయితే రివర్ వాక్ దగ్గరికి వెళ్తున్నాము. యాక్చువల్లీ రివర్ వాక్తో పాటు మనం కవర్ చేయాలనుకుంటే సీ వరల్డ్ కూడా కవర్ చేయొచ్చు అండ్ సిక్స్ ఫ్లాగ్స్ కూడా ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా రోడ్ ట్రిప్ అయితే స్టార్ట్ చేసేద్దాం. రివర్ వాక్ డౌన్ టౌన్లో ఉంటుంది. మనమైతే పార్కింగ్ లాట్ దగ్గరకు వచ్చేసాము. మేమైతే ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం పార్కింగ్ అయితే. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడైతే ఆన్లైన్లో బుక్ చేసుకోలేదు. అప్పుడు క్రౌడ్ కూడా ఎక్కువ ఉన్నారు. మేము అప్పుడు పార్కింగ్ వెతుక్కోవడానికి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అటు ఇటు తిరిగాము. అండ్ దానికి అప్పుడు ఫార్టీ ఫైవ్ డాలర్స్ ఛార్జ్ చేశారు పార్కింగ్కి. సో ఇప్పుడు పార్కింగ్ అయితే మనకి సిక్స్టీన్ డాలర్స్కే వచ్చింది. సో మీరు ఈ ప్లేస్ విజిట్ చేస్తే పార్కింగ్ అయితే ముందు ఆన్లైన్లో ఏది తక్కువ ఉంటే దానికి బుక్ చేసుకోండి. మనం కార్ అక్కడ పార్క్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వాక్ చేస్తే రివర్ వాక్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం మనం. మేము టెన్ కల్లా అయితే ఈ ప్లేస్కి వచ్చేసాము. సో ఒక కాఫీ తీసుకుని అయితే రివర్ వాక్ చుట్టూ వాక్ చేద్దామని అయితే కాఫీ కోసం వచ్చాము ఇక్కడికి స్టార్ బక్స్కి. ఫుడ్ కూడా ఏమన్నా తీసుకుందామని చూస్తున్నాను. నాకైతే ఏమి ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు, ఎప్పుడు ఇవే కదా ఉండేవి. ఇంకా కాఫీ తీసుకుని అయితే వాక్ చేసుకుంటూ వెళ్తున్నాము రివర్ వాక్ దగ్గరికి. ఈ రెడ్ కలర్ టవర్ కనిపిస్తుంది కదా, ఇది టార్చ్ ఆఫ్ ఫ్రెండ్షిప్. దీన్ని టూ థౌజండ్ టూలో బిల్డ్ చేశారు. మెక్సికో అమెరికాకి గిఫ్ట్ చేసిందంట ఇది, వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్కి గుర్తుగా. ఈ స్కల్చర్ ఒక ఫ్లేమ్ లా కనిపిస్తుంది కదా, అది యూనిటీకి ఫ్రెండ్షిప్కి సింబల్ అన్నమాట. దాని హైట్ సిక్స్టీ ఫైవ్ ఫీట్ ఉంటుందంట. మనం రివర్ వాక్ దగ్గరికి అయితే వచ్చేసాము. మార్నింగ్ కూడా బాగుంటుంది ఇక్కడ, నైట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. లైట్స్ అన్ని వేసి మంచి కలర్ఫుల్గా ఉంటుంది, ఫుల్ వైబ్ ఉంటుంది అనమాట ఇక్కడ నైట్ అయితే. ఇక్కడ కలర్ఫుల్ అంబ్రెలాస్ కనిపిస్తున్నాయి కదా, ఇది కాసారియో రెస్టారెంట్. రివర్ వాక్ దగ్గర ఫస్ట్ ఓపెన్ చేసిన రెస్టారెంట్ ఈ కాసారియో రెస్టారెంట్. ఇది నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఓపెన్ చేశారంట. ఈ రెస్టారెంట్లో టెక్స్మెక్స్ క్యూజిన్ అయితే దొరుకుతుంది. రెస్టారెంట్ లెవెన్కి అయితే ఓపెన్. మనం వెళ్ళినప్పుడు టెన్ అయింది కదా, అందుకే ఎవరూ లేరు. ఓపెన్ అయినాక మనకు అసలు ప్లేస్ కూడా దొరకదు, ఫుల్ క్రౌడ్ ఉంటుంది. మనం వే అయితే చూడడానికి మ్యాప్స్ కూడా ఉంటాయి.
రివర్ వాక్ మొత్తం ఫిఫ్టీన్ మైల్స్ అంట. అది మొత్తం వాక్ చేయాలంటే మనకి ఫైవ్ టు సిక్స్ అవర్స్ పడుతుంది. మనం బోట్ రైడ్ కూడా వెళ్ళొచ్చు. బోట్ రైడ్ అయితే మనకి సిక్స్టీన్ డాలర్స్ చార్జ్ చేస్తారు ఈచ్ పర్సన్. బోట్ రైడ్ అయితే మనకి ఒక గైడ్ ఉంటారు. తనే మొత్తం ఎక్స్‌ప్లెయిన్ చేస్తారనమాట. రివర్ పక్కనున్న హోటల్స్, ఓల్డ్ బిల్డింగ్స్, వాటి హిస్టరీ అంతా చెప్తారు తను. గైడ్ చెప్తున్నారనమాట. రివర్‌లో రోజుకి ఇద్దరు ముగ్గురైనా ఫోన్‌లు పడేస్తారంట ఫోటోలు తీసుకుంటూ. అలానే కొన్ని హాలీవుడ్ మూవీ షూటింగ్స్ కూడా ఇక్కడ జరిగినాయంట. రివర్ వాక్ దగ్గర ఒక చిన్న ప్లేస్ కానీ చాలా స్పెషల్ ప్లేస్ అయితే ఉంది. అదే మ్యారేజ్ ఐలాండ్. ఆ ప్లేస్‌లో every year two hundred to two fifty marriages వరకు జరుగుతాయి. సో, ఆ మ్యారేజ్ ఐలాండ్‌లో పెళ్లి చేసుకుంటే గుడ్ లక్ వస్తుందని వీళ్ళ నమ్మకం. స్వీట్ కపుల్ కదా! రివర్ వాక్ దగ్గర చిల్ అవుతున్నారు. ఈ చిన్న వాటర్ ఫాల్ ఉంది కదా! ఇది man made water fall, but చాలా బాగుంది. పీస్‌ఫుల్‌గా ఉంది ఆ సౌండ్ అదంతా. ఈ రివర్‌కి టూ సైడ్స్ రెస్టారెంట్స్ అయితే ఎక్కువ ఉంటాయి. రివర్ దగ్గరే చిన్న స్టాల్స్ కూడా ఉంటాయి షాపింగ్ చేయడానికి. డిఫరెంట్ డిఫరెంట్ యాక్సెసరీస్ ఉన్నాయి. బ్రేస్లెట్స్, రింగ్స్, చైన్స్, హ్యాట్ ఇంకా ఇలాంటివి ఉన్నాయి చాలా. ఇక్కడ నేనైతే మెహందీ పెట్టేది కూడా చూసాను. రివర్ వాక్ దగ్గర ఈ పెద్ద బొమ్మ ఉంది కదా! ఇది స్టార్ గేజర్ స్టాట్యూ. ఒక అమ్మాయి స్టార్‌ని చూస్తూ ఉన్నట్టు ఉంటుందన్నమాట ఇది. దీని దగ్గర ఎక్కువ మంది ఫొటోస్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఈ స్టాట్యూ హైట్ సిక్స్టీన్ ఫీట్. ఈ ప్లేస్ అయితే మనం వాక్ చేయడానికి, అలానే different kind of cuisines try చేయడానికి, షాపింగ్‌కి మనం ఈ ప్లేస్‌కి రావచ్చు. షాప్స్ అయితే కొన్ని ఇప్పుడే ఓపెన్ చేస్తున్నారు. ఇక్కడి నుంచి నడుచుకుంటూ అలామో దగ్గరకైతే వెళ్తున్నాము మేము ఇప్పుడు. అలామో ఒక క్రిస్టియన్ మిషన్, కానీ టెక్సాస్ రివల్యూషన్ టైంలో దీన్ని సైనిక స్థావరంగా మార్చారు. ఇప్పుడు ఇది ఒక మ్యూజియం.
ఇదే అలామో ఫోర్ట్. ఇది ఇప్పుడు మ్యూజియం. మేమైతే లోపలికి వెళ్ళలేదు ఈరోజు. ఇక్కడి నుంచి ఫుడ్ తినేసి కార్పస్ క్రిస్టీ అయితే స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాం మేము. మనకి రివర్ వాక్ దగ్గరే కాకుండా ఇంకా మెక్డొనాల్డ్స్, చిపోట్లే ఇంకా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఫైవ్ మినిట్స్ వాక్ డిస్టెన్స్లో. మేము చిపోట్లే తీసుకున్నాము. ఈ టవర్ కనిపిస్తుంది కదా, ఈ టవర్ పైన అబ్జర్వేషన్ డక్స్ ఉంటాయన్నమాట. మనం సిటీ వ్యూ అంతా చూడొచ్చు పైనుంచి. మా వన్ డే ట్రిప్ అయితే అయిపోయింది శాన్ అంటోనియోలో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.